రాష్ట్రంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పర్మనెంట్ చేయాలని ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు భూమన్న దాసులు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. ఆర్మూర్ ఐఎఫ్టియు ఆఫీసులో ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగున పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ, మున్సిపల్, విద్య, వైద్య, రవాణా కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ చట్టాలను వర్తింపచేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రాష్ట్రంలో అమలు చేయవద్దని వారు సూచించారు. మోదీ స్వదేశీ పేరు చెప్పి స్వదేశీ బీడీ పరిశ్రమను నిర్వీర్యం చేస్తున్నారని వారన్నారు. ఇక మోదీ సర్కార్ బడా పారిశ్రామికవేత్తలకు సుమారు ముప్పై లక్షల కోట్ల వివిధ పేర్లతో మాఫీ చేసి ప్రజాధనాన్ని వృధా చేస్తుందని వారు అభిప్రాయపడ్డారు. పట్టణ ప్రాంతంలో నిరుపేదలకు ఉచితంగా ఇండ్లు నిర్మించాలని ఈ సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు సూర్య శివాజీ, జేపీ గంగాధర్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ వర్కర్స్ తోని పని తీసుకోవడం జరుగుతున్నది. ఇది చాలా తప్పు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంట్రాక్టు వర్కర్స్ అబాలిషన్ యాక్ట్ వచ్చింది. అప్పటి నుంచి దాన్ని కొనసాగ నేరము అయినప్పటికీ కూడా ప్రభుత్వాల చట్టాన్ని పక్కన పెట్టేసి కొంతమంది యజమానులకు అనుకూలంగా గవర్నమెంటు కార్మికుల శ్రమను దోచుకోవడం కోసము తక్కువ వేతనాలతో ఇవ్వడం జరుగుతున్నది. సుప్రీంకోర్టు రెండు వేల పదహారు అక్టోబర్లో ఇరవై ఆరు వేల కన్నా తక్కువ ఉండకూడదనేది తీర్పిచ్చింది. ఆ తీర్పును కూడా మన సర్కారు నేటికి అమలు చేయడం లేదు. ఎనిమిదేళ్ళు పూర్తిగా వస్తున్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు కూడా పక్కన పెట్టారు. సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెడతారు. రాజ్యాంగం ఆమోదించినటువంటి Contract Workers Abolition Act nineteen seventy five కూడా పక్కన పెడతారు. పెట్టేసి యజమానులకు అనుకూలంగా కొంతమంది తయారు చేసేసి వాళ్ళ ద్వారా ఏజెన్సీలు పెట్టి ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ వర్కర్స్ని తీసుకొని ఏజెన్సీలో పోషిస్తున్నారు. అదేవిధంగా ఇతర ఫ్యాక్టరీలలో కూడా వర్కర్స్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ కనీస వేతనాలు కూడా లేవు. ఈ కాంట్రాక్ట్ వర్కర్స్ చట్టం రద్దు కావాలి. పంచాయతీ వర్కర్స్ కూడా వాళ్ళకు కూడా తక్కువ ఉంది. అదే మున్సిపల్ వర్కర్స్ కూడా తక్కువ ఉంది. ఇట్లా మున్సిపల్, పంచాయతీ, మార్కెటింగు అన్ని డిపార్ట్మెంట్లలో కూడా కాంట్రాక్ట్ వర్కర్స్ని కొనసాగించడం జరుగుతున్నది. అది తప్పు. దాన్ని వెంటనే మానుకోవాలి. అది మానుకోకపోతే వచ్చే ఉద్యమంలో కొట్టుకోపోక తప్పదు. ఇప్పటికే మనం కొన్ని దేశాలు చూస్తున్నాము, అక్కడ ప్రభుత్వాలు వ్యతిరేకంగా ప్రజలు తిరగబడుతున్నారు. గతంలో కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా వీళ్ళు ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ని, అవుట్సోర్సింగ్ సిస్టమ్ని రద్దు చేసి రెగ్యులర్గా చేయకపోతే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలు వస్తాయి. వీళ్ళని కూడా వచ్చే ఎన్నికల్లో ఓడించక తప్పదని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా అధ్యక్షుడిగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టి తెస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఐఎఫ్టియు జిల్లా కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత పాలనలో కేసీఆర్ పాలనలో కానీ నరేంద్ర మోడీ పరిపాలనలో ఈ కార్మికులకు ఉపాధి భద్రత కరువైంది. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు తెచ్చి కార్మిక కార్మికుల మరణ శాసనం విధించారు. కాబట్టి రాష్ట్ర అసెంబ్లీలో కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను మేము తెలంగాణలో అమలు చేయమని చెప్పి ఒక అసెంబ్లీ తీర్మానం చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి పంపాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడడం కోసం మనం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మోడీ ఇవాళ దేశ సంపదను కొల్లగొట్టేటువంటి అంబానీ ఆదరణకు అండగా ఉన్నాడు. మొత్తం ప్రభుత్వ సెక్టార్ని మొత్తం ప్రైవేట్ చేస్తూ ఉండు. కాబట్టి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఎన్నికల వాగ్దానం ప్రకారం కార్మికులందరికీ తోడుగా ఉండాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి భద్రతతో పాటు ముఖ్యంగా లక్షలాది మంది బీడీ కార్మికులు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నారు. వీళ్ళందరికీ నాలుగు వేల జీవనభృతితో పాటు వాళ్ళ ఉపాధిని రక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఐఎఫ్టీగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇకపోతే గ్రామ పంచాయతీ కార్మికులు చాలా పని తీవ్రమైన ఒత్తిడి ఉంది. కేవలం తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వేతనంతో వాళ్ళ కుటుంబాలు ఎలా జీవిస్తాయని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ రోజు సమ్మె సందర్భంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఒక్కసారి మరోసారి గుర్తు చేసుకొని పంచాయతీ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లాగే అన్ని రకాల కార్మికులకు తోడుగా ఉండాలి. ముఖ్యంగా వీళ్ళంతా పేదలు, దళితులు కాబట్టి వీళ్ళకి అండగా ఉంటారని చెప్పి ఐఎఫ్గా మేము మరోసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ధరలు బగ్గుమంటా ఉన్నాయి. పెరుగుతున్నటువంటి ధరలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళని కనీస మినిమం వేతనాలు ఇచ్చే విధంగా వాళ్ళ వేతనాలు పెంచి వాళ్ళకు సపోర్ట్గా ఉండాలని చెప్పి మరోసారి గుర్తు చేస్తున్నాం. లేకపోతే గత పాలకులకు ఏ విధమైనటువంటి గుణపాఠం నేర్పినారో ప్రజలు అదే గుణపాఠాన్ని నేర్పించవలసి వస్తుంది. ఇప్పటికీ రాష్ట్రం అప్పులు ఉన్నప్పటికీ కూడా అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.